అమరావతి మండల కేంద్రంలో tdp janasena bjp కూటమి అభ్యర్థి భాష్యం ప్రవీణ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రచార కార్యక్రమంలో భాష్యం ప్రవీణ్తో పల్నాడు జిల్లా tdp అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, భాష్యం విద్యా సంస్థల చైర్మన్ భాష్యం రామకృష్ణ, రాజధాని రైతులు, bjp janasena జిల్లా నాయకులు, అమరావతి మండల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
వర్ధిల్లాలి శ్రీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కార్యకర్తల ఐక్యత, వర్ధిల్లాలి కార్యకర్తల ఐక్యత. జిందాబాద్, జిందాబాద్. ముందు నడవండి, అందరూ ముందు నడవండి.
అందరూ ముందుకు ముందుకు నడవాలి, ముందుకు నడవాలి. తెలుగుదేశం పార్టీ సత్తాని దమ్ముని చూపించాలి. అందరూ ముందుకు నడవాలి.
తమిళలో అందరూ ముందుకు రావాలి, వెనకాలందరూ.
Song mixed by D J Satish Rockets. Okay, let's go. Pawan Kalyan గారు ముందు నుంచి చెప్తున్నారు, మన ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్రం నాశనం అవ్వకూడదు, వైసీపీ వ్యతిరేక ఓట్లు చీలకూడదు అనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు కూటమిలో భాగమయ్యి ఆంధ్రప్రదేశ్ గెలవాలి, రాష్ట్రం బాగుండాలి. నాశనం చేసిందే కాకుండా ఆ నాశనం ఏదైతే అమరావతితో మొదలైందో రాజధానితో, అది రాష్ట్రం అంతా కూడా ఈ రోజు జరుగుతుంది. అదందరూ కూడా ప్రత్యక్ష బాధితులు, మనందరం కూడా పరోక్షంగా ప్రత్యక్షంగా ప్రతి ఒక్కరు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఈ రోజు బాధపడుతున్నారు. ఎప్పుడెప్పుడు మే పదమూడు వస్తుందా, ఎప్పుడు ఏదైతే రాక్షస పాలన ఉందో దానికి అంతమొందించుదామా అని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తున్నారు. ఏదైతే ఉత్సాహంతో మీరందరూ ఈ రోజు ఈ జరిగే ర్యాలీ కానివ్వండి, ఈ పెదకూరపాడులో జరిగే ప్రతి కార్యక్రమానికి ఎంత ఉత్సాహంతో ఆడవాళ్ళు కానీ అందరు యువత కానీ అందరు వస్తున్నారో, మే పదమూడు కూడా ఇదే ఉత్సాహంతో తప్పకుండా మీరు రావాలి. ysrcp ముందు నమస్కారం. అలాగే అమరావతి రాజధాని రైతుకి ఇది రెండో ప్రోగ్రామ్ అండి. పెదకూరపాడు పెదకూరపాడు నియోజకవర్గం వాళ్ళు ఏదైతే కండక్ట్ చేస్తున్నారో మీకు ముఖ్యంగా రాజధాని రైతుల తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. కొత్తగా ఏర్పడిన రాష్ట్రానికి ఒక అడ్రస్ కావాలి, ఒక ఒక గుర్తింపు కావాలనే ఉద్దేశం.